హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం తల్లుల ఖాతాలోకి సంక్రాంతి కానుకగా డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఈ యొక్క మహిళలకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ అప్డేట్ అయినా సరే వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో సంక్రాంతి కానుకగా మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రీసెంట్లీ మనకు ఎవరైతే ఈ యొక్క 9 రకాల పథకాలకు సంబంధించి, అంటే నవరత్నాలలో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు పడకుండా, వాళ్ళకి అర్హత ఉండి కూడా డబ్బులు పడకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా రీసెంట్ డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. అయితే ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు చాలామందికి పడ్డాయి, కొంతమందికి అయితే ఇంకా పడలేదు. వాళ్ళ పేర్లు అనేటివి అర్హుల లిస్టులో ఉన్నా సరే ఇంకా చాలామంది పడలేదు. సో దీనికి సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో సంక్రాంతి కానుకగా ఎవరికైతే చాలామందికి ముఖ్యంగా అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఆగిపోయి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అయితే మనకు రేపటి నుంచి అందరి ఖాతాలోకి అయితే పడతాయండి. రేపు ఉదయం 11 గంటల నుంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరి ఖాతాలో పడతాయి. అయితే మీకు ఈ యొక్క అమ్మఒడి సంబంధించి డబ్బులు కావచ్చు, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కావచ్చు, అలాగే ఈబీసీ నేస్తం, వాహనమిత్ర, మత్స్యకార భరోసా, కళ్యాణమస్తు, షాదీ తోఫా, కాపు నేస్తం, నేతన్న నేస్తం, ఈ పథకాలన్నిటికి సంబంధించి కూడా మనకు రేపటి నుంచి డబ్బులు అయితే మళ్ళీ మరోసారి అయితే క్రియేట్ అవుతూ వస్తాయన్నమాట. సో ఈ యొక్క డబ్బులు అనేది మీ ఖాతాలోకి మీకు వస్తాయా రావా తెలుసుకోవాలంటే మీరు అర్హుల లిస్టులో మీ పేరు అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అర్హుల లిస్టు మీరు చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్లో క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఓటీపీ నెంబర్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి, ఈజీగా మీకు తెలుస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి మనకు మొత్తం మీద రేపు ఉదయం నుంచి మహిళల ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.